డయేరియా బారిన పడి జిజీహెచ్ లో చికిత్స పొందుతున్న బాధితులను జెడ్పీ చైర్పర్సన్ కత్తెరె కృష్ణ గురువారం పరామర్శించారు బాధితులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మెరుగైన వైద్యం అందించాలని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ కి సూచించారు ఈరోజు జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఎవరైతే డయారి డయేరియాతో బాధపడుతున్నారో ఆ పేషెంట్ని చూడటానికి రావడం జరిగింది మేము ఈరోజు ఆ పేషెంట్ని చూసినప్పుడు అందరూ చాలా సీరియస్గా వచ్చినటువంటి పేషెంట్స్ ఇప్పుడు చాలా బాగున్నారు బికాస్ ఆఫ్ అంటే ఎందుకు అంటే మంచి ట్రీట్మెంట్ సూపరింటెండెంట్ గారి ద్వారా అలాగే డాక్టర్స్ ద్వారా మన గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది ప్రతి ఒక్కరికి కూడా మంచి మెడిసిన్ వాళ్ళకి కావాల్సినటువంటి మరి ఆహారం కానివ్వండి ప్రతి ఒక్కటి కూడా చక్కగా ఎప్పటికప్పుడు డాక్టర్ గారు ముఖ్యంగా సూపరింటెండెంట్ గారు మరి వారు స్వయంగా వచ్చి పేషెంట్ని చూసి వారి యొక్క పరిస్థితిని గమనించి చక్కగా వైద్యాన్ని ఎప్పటికప్పుడు డాక్టర్లకి సలహాలు ఇస్తూ మంచి వైద్యాన్ని అందించారు వారు ఇప్పుడు చాలా బాగున్నారు ఎవరు కూడా అనేక ప్రాంతాల నుండి వచ్చారు కొంతమంది వాటర్ కాలుష్యం వలన కానివ్వండి కొంతమంది ఫుడ్డు పాయిజన్ వలన కానివ్వండి ఈ డయారియా అటాక్ అవ్వడం జరిగింది ఇప్పుడు అందరూ కూడా చాలా బాగున్నారు అంత సీరియస్ కండిషన్ లేదు అందరూ కూడా క్యూర్ అయ్యి తప్పకుండా వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళ గ్రామాలకు వెళ్తారు మరి దీనిని బట్టి మరి సూపరింటెండెంట్ గారికి అలాగే స్టాఫ్కి కూడా నేను నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను